శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో గణపతిని నిమజ్జనము చేస్తారెందుకు ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలకు వెళ్ళిపోదాము. పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభవంగా వినాయక చవితిని 9 రోజులు చేసి నదిలోనో సరస్సులోనో నిమగ్నము చేస్తారు. దానికి ప్రధాన కారణము పూజ చేసిన వినాయకుల విగ్రహానికి యంత్రప్రతిష్ఠన ఉండకపోవటము. అలాగే ఉంచితే కొన్నాళ్ళకి విగ్రహము రూపురేఖలకు మారవచ్చు, అది దోషము. దానితో పాటు గణపతిని అలా వీధుల్లోనూ ఉంచి పూజించటానికి దేశభక్తికి సంబంధించిన విషయము ఒకటి ఉంది. తొలుత బహిరంగంగా పూజలను చేసినవాడు బాలగంగాధర్ తిలక్. హిందువులందరినీ ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వాతంత్రానికి కావాలని ఉద్యమం నడిపించి వినాయక చవితిని వాడవాడల బహిరంగంగా చేయమని చెప్పి దాన్ని ఆచరణలోకి తెచ్చిన వాడు స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్. అప్పటి నుంచి గణపతి ఉత్సవాలు భారతదేశమంతా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీధుల్లో పెద్ద వినాయకులను పెడతారు. ఆ పెద్ద వినాయకులు 9 రోజులు కానీ 11 రోజులు కానీ మనము పూజ అయిపోయిన తర్వాత మనము సముద్రంలో కానీ మా కాలువల్లో కానీ కలుపుతారు కదండి. అలాగని ఇంట్లో మనము చిన్న విగ్రహాలకు పూజ చేసుకుంటాము. చేసుకున్న మన బీచ్లు అవి దగ్గరలో మన అందుబాటులో లేనప్పుడు ఏంటంటే మనం ఇంట్లోనే ఒకటి ఇత్తడిది కానీ ఒకటి పళ్ళెం కానీ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఆ గిన్నెకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఆ వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులు ఆ వాటర్లో వేసుకొని మనం వినాయకునికి పూజ చేసుకున్న పత్రి కూడా ఉంటుంది కదండి, ఆ పత్రిని కూడా ఆ వాటర్లోనే కలిపేసుకోవాలి. కలిపేసుకుని మన వినాయకుని కూడా ఆ వాటర్లోనే కలిపిన తర్వాత ఆ వినాయకుడు మనకు కరిగిపోయిన తర్వాత మనం ఆ పత్రి ఆ వాటర్ని మనం మొక్కలు తొక్కం చోళ్ళలో కుండీలలో కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో మనం వినాయక నిమగ్నం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.